ఆరోగ్యం క్షీణించిన ఈ దేశానికి జీవం పోసే రాజ్యాంగాన్ని రాశాడు అంబేద్కర్. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం. చివరికి ఆయన అన్నమాటే ఆయన జీవితం. నేను హిందువుగా పుట్టాను, కానీ హిందువుగా చావను. అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక యుగం, ఒక విప్లవం. ఆయన చూసిన దారి మన బాధ్యత. చదువు, చైతన్యం, సమానత్వం. అమ్మ ఆకలేస్తుంది అని అడిగితే అన్నం పెట్టే అమ్మ ఉంది. నాన్న దాహమేస్తుంది అంటే గుండెల్లో దాచుకునే నాన్న ఉన్నాడు. కానీ నాకు దాహమేస్తుంది, నీళ్లు కావాలి అని అడిగితే నువ్వు పడితేనే ఆ నీరు విషమైపోతుంది అని ఈడ్చికొట్టిన సమాజం ముందు ఆ చిన్నారి ప్రాణం ఎంతలా విలవిలలాడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మట్టిలో పుట్టాడు, మట్టిలోనే కలిసిపోవాలి అనుకున్నారు. చదువుకోవాలని ఆశపడితే తరగతి గది బయట కూర్చోబెట్టారు. నీడ పడితేనే మైల పడిపోతుందని మనిషిగా కూడా గుర్తించలేదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ కళ్ళల్లో ఉన్నది కన్నీరు కాదు, రాబోయే విప్లవానికి కావలసిన నిప్పు. ఆ చేతుల్లో ఉన్నది పుస్తకం కాదు, కోట్లాది బానిస సంఖ్యలను తెరిచే ఆయుధం. అతని పేరు వచ్చేసి భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఒకనాడు మంచినీళ్ళు తాగడానికి కూడా అర్హత లేదని తరిమేసిన చేతులతోనే ఈ దేశపు తలరాతనే రాసిన మహాశక్తి. ఇది కేవలం వీడియో కాదు, ఇది ఒక మహా విప్లవం. Welcome to my channel Shyamala. అడుగు తీసి అడుగు వేయడమే నేరమైన చోట నిలబడి గెలిచి చరిత్రనే తన వైపు తిప్పుకున్న ఒక మహామనిషి కథ ఇది.
Children, open your books to the first chapter.
అతను తాకితే అపవిత్రం అన్నారు, అతను చదువుకుంటే పాపం అన్నారు, దాహమేస్తే మంచినీళ్లు తాగనివ్వలేదు, కనీసం మనిషిగా కూడా గుర్తించలేదు.
We will begin with the history lesson.
కానీ A సమాజం అయితే తనని వెలివేసిందో అదే సమాజం గర్వపడేలా ఈ దేశపు తలరాతను తన కలంతో రాశాడు.
You there, on the floor, to your desk now. Everyone, open your books to the lesson.
అతనే జ్ఞానానికి నిలువెత్తు రూపం డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. అంబేద్కర్ అంటే కేవలం రిజర్వేషన్లు కాదు, కేవలం ఒక వర్గానికి నాయకుడు కాదు. ఈరోజు మీ జేబులో ఉన్న రూపాయి వెనుక ఉన్న మేధస్సు ఆయనది. మీరు ఆఫీసులో చేస్తున్న 8 గంటల పని వేళల వెనుక ఉన్న పోరాటం ఆయనది. ప్రతి మహిళ అనుభవిస్తున్న స్వేచ్ఛ వెనుక ఉన్న సంతకం ఆయనది. చాలామందికి తెలియని నిజాలతో కూడిన అంబేద్కర్ గారి పూర్తి జీవిత చరిత్రను ఈ వీడియోలో లోతుగానైతే చూసేద్దాం. బాల్యం అవమానాల నిప్పుల కొలిమి. 1891 ఏప్రిల్ 14 మధ్యప్రదేశ్లోని మావు గ్రామంలో Ramji Maloji సక్పాల్ Bhimabai దంపతులకు 14వ సంతానంగా భీమ్ జన్మించారు.
This text of Burns. The water belongs to all.
ఆయన తండ్రి బ్రిటిష్ ఆర్మీలో సుబేదార్. చదువు విలువ తెలిసిన తండ్రి. కానీ సమాజంలో మహార్ కులం అంటే అంటరాని వారు. భీమ్ చిన్నతనంలో ఎదుర్కొన్న కొన్ని సంఘటనలు ఆయన హృదయాన్ని గాయపరిచాయి. స్కూల్లో పిల్లలందరూ లోపల కూర్చుంటే భీమ్ మాత్రం ఒక్కడే కిటికీ బయట గోనె సంచి మీద కూర్చునేవారు. నో ప్యూన్ నో వాటర్ అంటే ప్యూన్ పైనుండి నీళ్లు పోస్తేనే తాగాలి, లేకపోతే ఆ రోజంతా దాహంతోనే ఉండాలి. ఒకసారి ఒక ఎద్దుల బండివాడు భీమ్ కులం తెలిసి బండి నుండి తోసేశాడు. ఒక జంతువుకు ఉన్న విలువ కూడా నాకు లేదా అన్న ప్రశ్న భీమ్ మనసులో నాటుకపోయింది. అజ్ఞానాన్ని జయించిన జ్ఞానం. Bombay Elphinstone school, Columbia University London లైబ్రరీల అవమానాలే ఆయనకు ఇంధనంగా మారాయి. బొంబాయిలో చదువుతున్నప్పుడు కృష్ణ అంబేద్కర్ అనే టీచర్ భీమ్లోని జిజ్ఞాసను చూసి తన సొంత ఇంటి పేరు అంబవాడేకర్ నుండి అంబేద్కర్గా మార్చారు. 1907లో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. బరోడా మహారాజు సాయాజీరావు గైక్వాడ్ సాయంతో న్యూయార్క్ వెళ్లారు. కొలంబియా యూనివర్సిటీలో రోజుకు 18 గంటలు చదువుతూ MA PhD పూర్తి చేశారు.
This unjust court burns today for a new dawn.
ఆ తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ LSEలో డాక్టర్ ఆఫ్ సైన్స్ DSc సాధించారు. ఆయన దగ్గర మొత్తం 32 డిగ్రీలు ఉన్నాయి. 9 భాషల్లో ఆయన అనర్గళంగా మాట్లాడగలరు.
I must feel
ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతుడైన విద్యార్థిగా ఆయనకు Columbia university నేటికి గౌరవిస్తుంది.
Justice will rise from these ashes.
చదువు పూర్తి చేసుకొని భారత్ వచ్చిన అంబేద్కర్ ఆఫీసులో కూడా అంటరానితనం ఎదురైంది. అప్పుడే ఆయన నిర్ణయించుకున్నారు, ఈ వ్యవస్థ మారాలి. 1927 మహద్ సత్యాగ్రహం చౌదర్ చెరువు నీటిని తాగితే 1927 మహద్ సత్యాగ్రహం చౌదర్ చెరువు నీటిని తాకే హక్కు కోసం పోరాడి ధైర్యంగా నీటిని తాగారు. మనుస్మృతి దహనం అసమానతలను ప్రోత్సహించే గ్రంథాలను నిరసిస్తూ బహిరంగంగా దహనం చేశారు. ముక్ నాయక్ మూగపోయిన ప్రజల గొంతుకగా ముక్ నాయక్ పత్రికను నడిపారు.
Justice will rise from these ashes.
బోధించు, సమీకరించు, పోరాడు, ఇదే ఆయన నినాదం. తెలియని నిజాలు.
This text of inequality burns.
ఆధునిక భారత శిల్పి. ఇది చాలా మందికి తెలియదు.
The water belongs to all.
అంబేద్కర్ కేవలం దళితుల నాయకుడిగా చూస్తారు, కానీ ఆయన ప్రతి భారతీయుడి కోసం పనిచేశారు. RBI స్థాపన. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపనలో అంబేద్కర్ గారు రాసిన the problem of the rupee పుస్తకమే పునాది. కార్మికుల దేవుడు. ఒకప్పుడు పని గంటలు 12 నుంచి 14 గంటలు ఉండేవి. దాన్ని 8 గంటలకు తగ్గించి అంబేద్కర్ గారే కరువు భత్యం, డిఏ, ఈఎస్ఐ, ప్రసవ సెలవులు ఆయన తెచ్చినవే. జలవనరులు. హిరాకుడ్, దామోదర్ వ్యాలీ ప్రాజెక్టులు వెనుక ఆయన ఇంజనీరింగ్ విజన్ ఉంది. మహిళా సాధికారత.
హిందూ కోడ్ బిల్ ద్వారా మహిళలకు ఆస్తి హక్కు, విడాకుల హక్కు కల్పించారు. దీనికోసం ఆయన తన మంత్రి పదవికి కూడా రాజీనామా చేశారు. రాజ్యాంగం అండ్ బౌద్ధం. భారతదేశం స్వేచ్ఛావాయువు పీలుస్తున్నప్పుడు ఈ దేశాన్ని నడిపించే రాజ్యాంగాన్ని రాసే బాధ్యత అంబేద్కర్ భుజస్కంధాలపై పడింది. ఆరోగ్యం క్షీణించిన 2 ఏళ్ల 11 నెలల 18 రోజుల పాటు కష్టపడి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని అందించారు. కానీ కుల వివక్ష లేని శాంతి మార్గాన్ని అన్వేషిస్తూ 1956 అక్టోబర్ 14న నాగపూర్లో లక్షలాది మందితో కలిసి బౌద్ధం స్వీకరించారు. నేను హిందువుగా పుట్టాను కానీ హిందువుగా చావను అన్న తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నారు. 1956 డిసెంబర్ 6న ఈ మహామేధావి అస్తమించారు. అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక విప్లవం. 1990లో ఆయనకు భారతరత్న దక్కింది. కొలంబియా యూనివర్సిటీలో సింబల్ ఆఫ్ నాలెడ్జ్ అని ఆయన విగ్రహం కింద రాసి ఉంటుంది. చదువు ద్వారా దేన్నైనా సాధించవచ్చని నిరూపించిన మహనీయుడు ఆయన. ఆయన ఆశయాలను గౌరవిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వాస్తవాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.